అయితే నిమజ్జనం చేస్తాను. ఇంకా చాలా ఉంటాయి కదా మనకి పత్తిర్లు, అవన్నీ కూడా ఇప్పుడైతే ఒక కవర్లో పెట్టి దీన్ని అయితే వాటర్లో అయితే వేసించేయాలి. ఈ క్లాత్ మీద వేసిన బియ్యం అయితే అసలు అట్టకట్టేసినట్టు అయిపోయి మనం పూజకి ఇంక పసుపు కుంకుమ ఇంకా వాటర్ది ఏదో జల్లుతూ ఉంటాం కదా, దానికోసం ఇంక అట్ట కట్టేసినట్టు అయిపోయింది. ఇంక ఇదంతా క్లీన్ చేసి ఇంక బ్లౌజ్ పీస్ అయితే వాష్ చేయాలి. ఇంక ఇదంతా పూజకి మనం చేసుకు రెడీ చేసుకునేది ఒక ఎత్తు అయితే, అది అయిన తర్వాత ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతకు మించి ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ పొత్తులు అయితే తినలేదు, బాగా స్వీట్ కార్న్ అలవాటు అయిపోయి ఈ పొత్తులు అయితే అసలు తినబుద్ధి కావట్లేదు. కానీ ఇవే మంచిదంట. సో స్వీట్ కార్న్ తినకూడదు అని అంటున్నారు, ఇంకా నాది ఎంతవరకు నాకు తెలీదు. ఇంకా బ్లౌజ్ పీసులు, గాజులు ఇవన్నీ కూడా ఒక కవర్లో అయితే ఒక సంచిలో పెట్టేసుకుంటున్నాను, పక్కన పెట్టేసుకుని ఎక్కడవక్కడే మొత్తం ఇదంతా కూడా సర్దేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇవన్నీ కూడా ఆ పత్తిర్లు అవన్నీ ఒక కవర్లోని, ఇంకా మొత్తం అన్నీ ఈరోజు అంతా క్లీనింగే అనమాట. ఈ చెత్తలంతా కూడా పడేయించే వరకు నాకు మనసు మనశ్శాంతి ఉండదు. ఇంక ఈ పనులన్నీ చేసినందుకు మా వాళ్ళకి లంచం అంటే స్నాక్స్ అనమాట. ఇంక నేను స్కూల్కి వెళ్ళడానికి స్నాక్స్ ఒక వన్ వీక్ సరిపోయేటట్టు అన్ని స్నాక్స్ అయితే కొని పెట్టేశాను. ఒక బాక్స్లో వేసుకుని రెగ్యులర్గా వాళ్ళు సర్దుకుని పట్టుకెళ్ళిపోతారు కదా, వాళ్ళకైనా స్నాక్స్ లంచ్ కరెక్ట్గా రెడీ చేసి ఉంటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. స్నాక్స్ అయితే ఆకలేస్తుంది కదా. సో అది అందరికీ కలిపి తెచ్చుకున్నారు కదా, ఎవరికి అవి అన్నీ సర్దుకుంటున్నారు అనమాట, పంచుకుంటున్నారు, ఎవరు వాటా వాళ్ళు పంచుకుంటున్నారు. అంతే. వీడియోని ఇస్తే లైక్.